Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను ముగ్గేస్తా ఉన్నాను. సో పిల్లలు మా వారు అందరూ స్కూల్స్కి అయితే వెళ్ళిపోయారు. మామూలుగా అయితే నేను వాళ్ళు వెళ్ళక ముందే వేసేస్తాను. కాకపోతే ఇంక ఇవాళ టైం సరిపోలేదండి. లంచ్ బాక్స్ కట్టాలి కదా, సో మా వారికి టైం సరిపోలేదని ఇంకా ముందు ఆ పనంతా అయిన తర్వాత ఇంక ఇక్కడైతే ముగ్గేస్తున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత వేస్తున్నాను అనమాట. ఈ ముగ్గు చూసారా? ఈ ముగ్గు అండి ఫస్ట్ నేను ఐదు చుక్కలతో నేర్చుకున్నాను, తర్వాత ఏడు చుక్కలు, ఇప్పుడేమో తొమ్మిది చుక్కలు అనమాట. తొమ్మిది చుక్కలు ఏంటంటే కొంచెం గుమ్మం అంతా వచ్చింది, కొంచెం పెద్ద ముగ్గులాగా వచ్చింది. బాగుంది కదా ఆ తొమ్మిది చుక్కలు, ఈజీ కూడా లేండి. సో మీరు ఎవరైనా వేస్తారా ఈ ముగ్గు? నాకు చెప్పండి కామెంట్స్లో. సో ఇంకేంటంటే ముగ్గేసేసాను. ముగ్గేసేసి ఇంక ఇంట్లో పనంతా అయితే అయిపోయిందిలేండి. అంటే బెడ్షీట్స్ అవన్నీ నీట్గా మడత పెట్టేసి, కిచెన్ నీట్గా తుడిచేసి, అంటే వంట చేసి ఉంటాం కదా, సో అవంతా నీట్గా క్లీన్ చేసేసి, ఆ తర్వాత ఇల్లంతా కూడా చీపురుతోటి తుడిచేసి, చీపురుతో తుడవడం అంటారా చిమ్మడం అంటారా? వైజాగ్లో తుడవడం అంటారండి, నెల్లూరులో చిమ్మడం అంటారండి. సో మొత్తానికి చీపురుతో అయితే తుడిచేసాను, తుడిచాను అని అలవాటు అయిపోయింది అది. ఆ తర్వాత ఇంకా జావ అయితే వేసుకున్నాను. ఇది రాగి జావే, కాకపోతే ఏమైందంటే ముందు రోజు అన్నం కొంచెం మిగిలింది. సో ఇప్పుడు ఆ కొంచెం అన్నంలో మజ్జిగ అన్నం తినడానికి కూడా సరిపోదన్నమాట, చాలా కొంచెం అన్నం మిగిలింది. అప్పుడు ఏం చేశానంటే ఆ అన్నంలోనే కొంచెం వాటర్ వేసేసి మరగబెట్టేసి అందులో రాగి పిండి కలిపేశాను. నైటే కలిపి పెట్టేశాను, అంబల్లాగా అయిపోతుంది కదా అప్పుడు. సో మీరు అడగొచ్చు, అక్క అన్నాన్ని మళ్ళీ వేడి చేయకూడదు కదా అని చెప్పి. ఎప్పుడో ఒకసారి కదండి, కొంచెం అన్నమే అనమాట. సో అందుకని అన్నం ఎప్పుడు మళ్ళీ వేడి చేయకూడదు అని అంటారు. సో మరి అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదండి. అయితే ఎప్పుడు నేను అన్నం అయితే వేడి చేయనులేండి పెద్దగా, అయితే మజ్జిగేసుకునే తింటాం తప్ప నైట్ అన్నాన్ని మళ్ళీ వేడి చేసి అయితే అసలు తినము. మ్యాక్సిమం అన్నం కూరలైనా తింటామేమో కానీ అన్నం మాత్రం ఎందుకో ఎప్పుడు ముందు రోజే పెద్దగా తిన్నాం, మజ్జిగ అన్నం తప్ప. ఆ తర్వాత ఇంకా జావ అయితే తాగేసాను, టిఫిన్ తినాలనిపించలేదు. జావే తాగుతున్నాను ఒక వన్ వీక్ నుంచి, ఎందుకు అస్సలు టిఫిన్ తినాలనిపించట్లేదు. హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయిందండి. అంటే నార్మల్ మీకు నార్మల్గా కనిపిస్తున్నాను కానీ కొంచెం వీక్ అయినట్లు అనిపిస్తున్నాను, కొంచెం కళ్ళు మండుతున్నాయి. సో చాలామంది youtube కోసం తెలియని వాళ్ళు, అంటే కొంతమంది ఏమో అక్క అసలు మీరు డైలీ వీడియో ఎలా పెడుతున్నారు అక్క అని కొంతమంది చాలా గొప్పగా అన్నట్లుగా అంటారు, అంటే మీరు చాలా గ్రేట్ అక్క అన్నట్లు అంటారు. కొంతమంది చాలా సింపుల్ అనుకుంటారండి youtube జస్ట్ అలా వీడియో తీసేసి అలా అప్లోడ్ చేయడం అని. కానీ చాలా కష్టం, నిజంగా చెప్తున్నాను. దయచేసి ఎవరు కూడా youtube ఈజీ అని మాత్రం యూట్యూబ్లోకి అయితే రావద్దు. అంటే కొత్తగా ఎవరైనా చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళకి చెప్తున్నాను, మీరు ప్యాషన్తో బాగా ఇష్టంతో ఉంటే ఎంత కష్టమైనా మీరు చేయగలరు.
ఆహ్, లేదు ఏదో అలా చేద్దాం youtube అనుకుంటే మాత్రం చేయొద్దండి. ఎందుకంటే చాలా కష్టం. అందులోనూ డైలీ వ్లాగింగ్ అనేది ఇంకా కష్టం. నాకైతే అసలు ఆహ్, హ్మ్, అంటే రోజు మార్చి రోజు వీడియో పెట్టాలనిపిస్తుంది. ఆహ్, ఎందుకంటే హెల్త్ బాగా వీక్ అయిపోతున్నాను. కళ్ళు బాగా మండిపోతున్నాయి. కొంచెం ఆహ్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో, రోజు మార్చి రోజు వీడియో పెడదామని అనుకుంటున్నాను. కాకపోతే ప్రస్తుతానికి ఛానల్ కొంచెం డౌన్‌లో ఉంది కాబట్టి ఆహ్, ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఇంక డైలీ వీడియోస్ పెడుతున్నాననమాట. లేకపోతే మాత్రం ఆహ్, ఇంకొక అంటే నెక్స్ట్ మంత్ నుంచి అనుకుంటున్నాను. కొంచెం మళ్ళీ కొంచెం ఛానల్ అనేది కొంచెం గ్రో అయిన తర్వాత రోజు మార్చి రోజే పెడతాను. డైలీ పెట్టలేకపోతున్నానండి. ఆహ్, ఆ! ఇంకోటేంటంటే నన్ను అక్క అసలు మీరు కంప్లీట్‌గా youtube గురించి ఒక వీడియో చేయండి. అసలు మీరు ఎలా యూట్యూబ్‌లోకొచ్చారు? అసలు అవన్నీ అంటే మొత్తం అసలు ఎలా క్రియేట్ చేయాలి అవన్నీ కూడానా. సో, నాకు తెలిసింది చాలా తక్కువండి. సో, నా బ్యాక్‌గ్రౌండ్ వర్క్ అంతా కూడా మా వారే చేస్తారు. నాకు ఛానల్ క్రియేట్ చేయడం కానీ, ఆ తర్వాత మెయిల్స్ అవన్నీ చెక్ చేయడం కానీ, మానిటైజేషన్ అప్లై చేయడం కానీ, తర్వాత ఆహ్, అన్నీ గూడానా. సో, అవన్నీ మా వారే చూసుకున్నారు. అందుకే నేను వీడియో చేయడానికి ఆలోచిస్తున్నాను. ఇంకేం లేదు. ఆహ్, సో, మా వారు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా తను నేను ఇద్దరం కలిసి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాము. ఎలా స్టార్ట్ చేశాను, అసలు ఏంటి అని చెప్పేసి ప్రాసెస్ అంతా కూడానా. అంటే మన ఛానల్‌లో చాలామంది కొత్త యూట్యూబర్స్ ఉన్నారు. సో, వాళ్ళు అడుగుతున్నారు. అందుకనే చెప్తున్నాను. అదేనండి, మీకు youtube మీద ఇష్టం ఉంటే మాత్రం యూట్యూబ్‌లోకి రండి. అంతేకానీ ఏదో సరదాగా అయితే మాత్రం రావద్దు. ఎందుకంటే యూట్యూబ్‌లో చాలా కష్టం ఉంటది. బయటకు కనిపించదు గానీ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తది youtube గురించి. సో, అందుకే చెప్తున్నా. సో, ఇంకేంటంటే ఆహ్, బట్టలవన్నీ ఆరబెట్టేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మధ్యాహ్నం లంచ్‌లోకైతే నేను టమాటా రసము, అలాగే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఇవి చేపలు ఆహ్, కడిగేసి ఉప్పు, పసుపు వేసి పెట్టేసాను అంతే. ఇంక వేరే మసాలాలు ఏమీ వేయలేదు. ప్లెయిన్ ఉప్పు, ఆహ్, పసుపు. ఆ తర్వాత దాన్ని ఆయిల్‌లో, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. కొంచెం ఆయిల్‌లో వేసేసాను. సిమ్‌లో పెట్టాను. ఆ చేపలైతే వేగుతూ ఉంటాయి. సో, వేగిన తర్వాత ఎలా ఫ్రై చేస్తానో చూపిస్తాను మీకు. ఆ తర్వాత టమాటాలు, కందిపప్పు స్టవ్ మీద పెట్టాను. టమాటా, కందిపప్పు రసం అనమాట. చాలా కమ్మగా ఉంటాయండి రసం మాత్రం. ఆహ్, అది కూడా చూపిస్తాను. సో, అవైతే ఉడుకుతూ ఉన్నాయి టమాటాలు. సో, ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇంటికి రాగానే ఇంకా జ్యూస్ అమ్మా, జ్యూసే కాదు ఏదో ఒకటి తాగడానికైతే అడుగుతా ఉన్నారు. సో, అందుకని ఇంక వాళ్ళ కోసమే కొంచెం బద్దకించకుండా ఏదో ఒక జ్యూస్ అయితే చేస్తున్నాను. సో, ఇంక మస్క్ మిలాను అదేనండి వీటిని ఏమంటారు తర్బూజా అంటారా? సో, ఇవి చప్పగా ఉంటున్నాయి. అస్సలు స్వీట్ లేవు. అందుకే కొంచెం పాలు, కొంచెం ఆహ్, షుగరు మన స్వీట్‌కి సరిపడా కొంచెం షుగరేసాను.
సో, ఆహ్, ఇందులో బిస్కెట్సు మీకు ఇంత్ ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా! సో, హార్లిక్స్ బిస్కెట్స్ కానీ, ఇలా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ గానీ వేసి జ్యూస్ చేస్తే చాలా బావుంటదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మస్క్ మిలన్ జ్యూస్‌లో హార్లిక్స్ పౌడర్ ఉంటే హార్లిక్స్ పౌడర్ వేయొచ్చు. నా దగ్గర హార్లిక్స్ లేదు. అందుకే ఈ బిస్కెట్స్ ఏసాననమాట. చాలా బావుంటది. సో, వేసేసి ఇలా జ్యూస్‌లాగా చేసి ఆహ్, ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. పిల్లలు రాగానే ఇంకా చల్లగా తాగుతారు గదా అని చెప్పి. ఇంక ఈ లోపల ఫిష్ అయితే అక్కడ ఫ్రై అవుతూ ఉంది. టమాటాలు, కందిపప్పు ఫ్రై ఉడికిపోయింది. సో, అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దాంతో చారు పెడతాను. ఇంక ఇక్కడేమో ఇదిగోండి చేప చూసారా ఎంత బాగా వేగిందో. నాకు మసాలా అన్నీ ఏసి ఫ్రై చేసే కంటే కూడా ఇలా చాలా ఇష్టమండి. ఈ చేప ఫ్రై నిలవ ఉంటది కూడానండి. మనం బయటే పెట్టుకోవచ్చు. ఆహ్, అందులో ఇంక వేరే మసాలాలు ఏం అవసరం లేదనమాట. సో, అలా బాగా ఫ్రై అయిపోయిన చేప ముక్కల్లో ఒక ఐదు, ఆరు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకొని ఫైనల్‌గా కారం అయితే వేసేసాను. సో, ఆల్రెడీ చేప ముక్కల్లో సాల్ట్ ఉంటది కాబట్టి ఇంక నేను సాల్ట్ అయితే వేయలేదు. మళ్ళీ ఉప్పు కసమైపోతది. అందుకని ఉప్పయితే వేయలేదు. ఒకవేళ మీరు మీకు కనుక సాల్ట్ తగ్గింది అనుకుంటే ఉప్ కారంతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. కానీ నేను వేయలేదు. కారం ఒక్కటే వేసి ఇలా కలిపేసానండి. చాలా బావుంటదండి వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఆ చేప ఫ్రై. దీన్ని మనం ఎంచక్కా బయట కూడా నిల్వ చేసుకోవచ్చు. సో, నేనైతే నాకు చాలా ఇష్టం ఈ చేప ఫ్రై. చారుతో కానీ, రసంతో కానీ తింటే చాలా బావుంటది. సో, ఇంక ఇక్కడ ఏంటంటే కందిపప్పు, టమాటాలు మిక్సీలో వేసుకొని, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సాల్టు వేసుకొని మెత్తగా ఆహ్, చేసుకున్నాననమాట. ఆ తర్వాత పోపైతే పెట్టుకున్నాను. పోపేంటంటే కొంచెం ఆయిలేసేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకనమాట. సో, పోపంతా వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న టమాటా, కందిపప్పు పేస్ట్ ఉంది కదా! అదంతా వేసేసాను. ఒక, ఒక వన్ లీటర్ వరకు వాటరేసాను. వాటరంతా వేసిన తర్వాత రసం పొడి, కొంచెం కారం ఏసాను. ఎందుకంటే ఆహ్, అందులో మనం చింతపండు ఏసుకున్నాం కదా! సో, కారం సరిపోదనిపించి ఒక అర స్పూన్ కారం ఏసాను.
ఏంటి?
రసం పొడేసాను. సో, రసం పొడి ఎలా చేశానో నేను అన్ని మసాలా పౌడర్స్ అన్నీ కూడా ఒక వీడియో చేశాను.
ఏం జ్యూస్ కావాలి?
మీకు కావాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి.
చల్లగా జ్యూస్ కావాలా? సరే ఇస్తాను, ఫస్ట్ ఫ్రెష్ అవ్వండి.
లేకపోతే మేము బయట నుంచి తెచ్చుకుంటాం.
బయట నుంచి తెచ్చుకుంటారా జ్యూస్లు?
లేకపోతే చెయ్యి. అమ్మ, ఏ జ్యూస్ చేస్తున్నావు అమ్మ?
చూసారు కదండీ! మా పిల్లలైతే వచ్చేసారు. ఇంకిలా వంట అవుతూ ఉంది. ఇంక పిల్లలొచ్చారు. రాగానే అమ్మ తాగడానికి ఏదైనా ఇవ్వమ్మా అంటున్నారు. అంత ఎండ ఉందండి నిజంగాన. నేను బట్టలు ఆరేయడానికే నా వల్ల కాలేదనమాట. బట్టలు ఆరేసి ముందు రోజు బట్టలు తీసుకొచ్చాను. అవైతే మడత పెట్టాలి. సో, ఆ కొంచెం సేపు పది నిమిషాలు ఉన్నదానికే నాకు కళ్ళు తిరిగిపోయాయనమాట. అంత ఎండుంది. సో, ఇంక పిల్లలు ఆటోలో వస్తుంటే పాపం ఆటో అంతా వేడిగా ఉందంట. సీటంతా అంటే కూర్చుంటారు కదా! సో, ఆ సీటంతా చాలా వేడిగా ఉందమ్మా అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఇంకా ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా రూమ్‌లోకొచ్చేయండి నాన్న అని చెప్పి ఏసీ ఏసి పెట్టాను. ఇంక రాగానే ఇదిగోండి ఇంక వాళ్ళకైతే జ్యూస్ ఇచ్చేస్తున్నాను. అయితే అ- అన్నం ఎప్పుడు తింటార్రా అంటే, తింటాంలే అమ్మ సాయంకాలం ఎప్పుడో అని అంటా ఉన్నారనమాట. అంత లేదు తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆగాక అన్నం పెడతాను అని చెప్పి అన్నాను. అంటే ఇప్పుడే రసం అయ్యింది కదా! సో, వాళ్ళకేంటంటే ఆమ్లెట్ అయితే వెయ్యాలి. ఫిష్ వాళ్ళు తినరు కదా! సో, రసంలో ఆహ్, ఫైనల్‌గా అయితే నేను కొత్తిమీర, పుదీనా పేస్ట్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటాను కదా! సో, అదైతే వేసానండి. మీకు అది చెప్పలేదు కదా! సో, కొత్తిమీర అయితే మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. కాకపోతే నా దగ్గర కొత్తిమీర లేదని కొత్తిమీర, పుదీనా పేస్ట్ క్యూబ్స్ లాగా చేసి పెట్టుకుంటాను కదా! సో, అది ఉంటే అది వేసాననమాట. సో, చారు మాత్రం చాలా బావుంటాయండి ఇలా చేస్తే. ఇంకా చిక్కగా కూడా ఉంటాయి. చారు ఇష్టపడే వాళ్ళకి ఈ టమాటో చారు అనొచ్చు, లేదా టమాటో రసం చాలా బావుంటది. ఇంక ఇక్కడ ఏంటంటే ఆమ్లెట్ ఏస్తున్నాను. యాక్చువల్‌గా ఏమైందంటే ఒక వీడియో చూశాను. ఒక షార్టు. ఇది గుంత పొంగలాలేసుకుంటాం కదా మనం. సో, గుంత పొంగలాల్లాగా గుంత ఆమ్లెట్ అనమాట. ఆహ్, వాళ్ళ దగ్గర గుంత పొంగలాల దాంట్లో ఇలా ఆమ్లెట్ ఏసారు. సో, నా దగ్గర అది లేదు. అందుకని చెప్పి మనం ఇది పోపు పెట్టుకుంటాం కదా! అందులో వేశాను. ఫ్లేవర్ మాత్రం చాలా బావుందండి. ఆ ఆమ్లెటు. కాకపోతే కొంచెం మాడింది. ఫ్లేవర్ ఎందుకు బావుందన్నానంటే ఆ పొగ స్మెల్లు హై ఫ్లేమ్‌లో పెట్టి ఆహ్, ఆ పోపు వేసిన ఆ కడాయిని బాగా వేడి చేశాను కదా! సో, దాంట్లో ఆమ్లెట్ వేయంగానే సుయ్యమని స్మెల్ అంటే ఒక సౌండొస్తది. సో, దానివల్ల ఏంటంటే ఆ పొగ వాసనంతా కూడా ఆమ్లెట్‌కి పట్టుకొని చాలా బావుందనమాట ఫ్లేవర్ మాత్రం. కాకపోతే ఆహ్, కొంచెం మాడింది. <chuckles> ఇంకా అది అప్పటికి చాలా సిమ్‌లోనే పెట్టాను. అయినా కొంచెం మాడింది ఎందుకో. టేస్ట్ బానే ఉందండి. మరీ అంత నల్లగా చేదుగా అయితే ఏమి అయిపోలేదులెండి. సో, ఇంక ఇక్కడేమో పిల్లలకి అన్నం పెట్టేస్తా ఉన్నాను. చారన్నం గదా! చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో చారన్నం. అసలేం మాట్లాడరు. ఇంకా ఆమ్లెట్ కూడా అవసరం లేదు పిల్లలకైతే. చారైతే చాలు వాళ్ళకి. ఆహ్, ఆమ్లెట్ అయితే మా పెద్దోడు ఎగ్ తినడానికి కూడా ఏడుస్తున్నాడు. నాకొద్దమ్మా అంటా ఉన్నాడు వాడు. నోరు మూసుకొని తినరా అని చెప్తున్నాను. మరీ ఎగ్ కూడా తినకపోతే ఎలారా బాబు! ఇంక నేనేం వండి పెట్టాలి నీకు అని చెప్పి. చూడండి ఎగ్ కూడా తినట్లేదు వాడు. ఇక్కడేమో తిట్టి అప్పుడు పెట్టాననమాట. ఇంక చారు కదా! సో, వాళ్ళకైతే ఇష్టమే కాబట్టి ఇంక ఏమి నాకు పేచీ పెట్టరు. పెట్టేస్తా ఉన్నాను వాళ్ళకైతే అన్నము. అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా బలవంతంగా నిద్రపుచ్చాను. ఇంక నేను కూడా కొంతసేపు నిద్రపోయి లేసాను అన్నం తినేసి. ఫిష్ ఫ్రై కూడా చాలా బావుందండి. ఆహ్, ఈ టమాటా చారుతోటి. తర్వాత అన్నం తినేసి కొంసేపు నిద్రపోయి లేచి బట్టలన్నీ తీసుకొచ్చాను కదా! సో, ఇవన్నీ మా వారి బట్టలు. ఆహ్, నావైతే ఇంకా ఉన్నాయి మేడ మీద. మీరు అనుకోవచ్చు, అక్క మీరు అన్ని పనులు భలే నీట్‌గా చకచకా చేసుకుంటారని. అన్ని పనులు చేస్తానండి. బట్టల విషయానికొచ్చేసరికి కొంచెం బద్ధకిస్తాను. ఉతకడం కూడా డైలీ ఉతికేస్తాను. ఎప్పుడు బట్టలప్పుడు.
కాకపోతే మడత పెట్టడం మాత్రం నాకు చాలా బద్ధకం. మేడ మీద మేడ ఒక రూమ్ ఉంది కాబట్టి బట్టలు ఉతికినవన్నీ మేడ మీద పెట్టేస్తాను. సో, పిల్లలవి నావి అనుకోండి పెద్దగా పట్టించుకోను. మా వారివి ఏంటంటే తను తిట్టుకుంటా ఉంటారు. బట్టలు తీసుకురాలేదు, మేడ పైకి కిందకి తిరగలేకపోతున్నాను అని చెప్పి నన్ను తిడతా ఉంటారనమాట. అందుకని చెప్పి మా వారి బట్టలు మాత్రం ఖచ్చితంగా మడత పెట్టి పెట్టేస్తాను. ఇంక నావి పిల్లలవి అయితే మాత్రం పైనే పెట్టేస్తా. ఎప్పుడైనా ఖాళీగా మేడ మీద కూర్చుంటాం కదా నేను మా ఆయన. సో, అప్పుడు అలాంటప్పుడు కొంచెం మడత పెట్టేస్తాననమాట. మామూలు టైంలో మాత్రం నాకు బట్టలు మడత పెట్టాలి అంటే మాత్రం అస్సలు మడత పెట్టను. అదొక్క పని మాత్రం ఎందుకో పక్కన పెట్టేస్తానండి. అంత ఇష్టంగా చేయను బట్టల విషయంలో మాత్రం. మీరు కూడా ఇంతేనా? ఇంక అందుకే మా వారివి మాత్రం ఇంక తీసుకొచ్చి ముందు ఇంక మడతేసి పెట్టేసాననమాట. ఇంకిప్పుడు మళ్ళీ ఉతికి ఆరేసాను కదా ఉదయం. సో, అవైతే వెళ్ళి తీయాలి. అవి ఎండిపోయి ఉంటాయిలెండి. అసలు అరగంటకే ఎండిపోతున్నాయండి బట్టలు. ఎక్కువ సేపు కూడా అవసరం లేదు. సో, అందుకని ఏం చేస్తున్నానంటే మా వారి బట్టలు ఆహ్, కలర్ ఫేడ్ అయిపోతాయి కదా ప్యాంట్లు అవన్నీ. అందుకని నైట్ టైమ్ ఆరబెట్టేస్తున్నాను. నైట్ టైమ్ ఆరబెట్టేసామనుకోండి ఆరిపోతాయి, ప్లస్ కలర్ ఏం చేంజ్ అవ్వవు కదా! అందుకని చెప్పి. సో, ఇంక మేడ మీదకైతే వచ్చాను. పిల్లలు కూడా లేచారులెండి. చూడండి ఎలా ఉన్నారో. లేచి బట్టలు తీయమని చెప్పాను. మొక్కలకి నీళ్ళైతే వేయమని చెప్పాను. ఇంకా సామాన్లన్నీ కిందకి తీసుకొనెళ్ళి సర్దాలి. ఇంకిలా మొక్కలకి నీళ్ళేద్దాం అని రాగానే ఇంక మా వారొచ్చేసారు అప్పుడే. సో, తనైతే ఈ మధ్య ఫైవ్ థర్టీకే వచ్చేస్తున్నారులెండి. అంటే హాఫ్ డే స్కూల్స్ యాక్చువల్‌గా. పిల్లలందరి పిల్లలందరికీ హాఫ్ డేసే. కానీ టీచర్స్‌కి మాత్రం ఉంటది కదా ఫుల్ డే. సో, ఫైవ్‌కి అయిపోద్ది. సో, మా అహా! ఫైవ్ థర్టీకి అయిపోద్ది. మా వారొచ్చేసరికి ఇంక అలా సిక్స్ అలా అవుతుందనమాట. సో, ఇంక తనేమో నేను పోస్తాను గానీ నువ్వెళ్ళి టీ పెట్టుపో అని చెప్పి అంటా ఉన్నారు. సరేలే అయితే నువ్వైతే చెట్లకు వాటరేసేయి నేనెళ్ళి టీ పెడతా అని చెప్పి ఇంకా కిందకైతే వచ్చాను. అయితే ఆహ్, కిందకి రాగానే ఇంక మా వారు పాల ప్యాకెట్లు ఒక రెండు పాలు, ఒక పెరుగు డైలీ తీసుకొస్తారు. అయితే స్వీట్స్ వాళ్ళ కొలీగ్స్ ఎవరో ఇచ్చారట. స్వీట్స్, చాక్లెట్స్. చాక్లెట్స్ స్టూడెంట్స్ ఇచ్చారంట. స్వీట్స్ మాత్రం అండి. ఎందుకో స్వీట్స్, చాక్లెట్స్ చూస్తే మాత్రం అదొక తెలియని ఆనందం. అందులోనూ అరిసెలు. రెగ్యులర్‌గా కాలాకండ్ ఈ స్వీట్స్ మనకు దొరుకుతాయి గానీ, ఇలా బూరెలు, అరిసెలు మాత్రం ఎప్పుడు మనం ఆహ్, పెద్దగా బయట కొనుక్కోం కదా! బయట కొనుక్కునే స్వీట్స్ అన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీ స్వీట్సే కొనుక్కుంటాం. కాలాకండ్ గానీ, రసగుల్లా ఇలాంటివి. సో, ఇంక ఇవాళ మా ఆయన అరిసెలు అవి తీసుకొచ్చారు. బాగున్నాయి కూడా. నేనైతే ఫస్ట్ ఆ బూరైతే తినేసాను. ఆ తర్వాత ఇంకా టీ పెడతా ఉన్నాను. ఆహ్, ఇవి ఆల్రెడీ కాచిన పాలే. ఇప్పుడు తెచ్చిన పాలని కాసి ఆహ్, మీగడ తీ అవి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాను. అవి చల్లారిన తర్వాత మీగడైతే కలెక్ట్ చేస్తాను. ఇవి ఆల్రెడీ కాచిన పాలే అనమాట. ఇంక అందులో టీ పెట్టేస్తున్నాను. సో, ఇవొచ్చేసి ఆహ్, షుగర్ కాకుండా బెల్లంతో పెడుతున్నాను. ఆహ్, లాస్ట్‌లో బెల్లం గనుక వేస్తే పాలైతే ఏమి విరగట్లేదండి. అందుకే నేను లాస్ట్‌లో వేస్తున్నాను. స్టార్టింగే గనక వేస్తే విరుగుతాయేమో అని ఒక డౌట్. సో, ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు బెల్లం వేసి ఆహ్, కొంచెం బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి టీ వడకట్టేస్తున్నాననమాట. సో, పిల్లలు పాలొద్దన్నారండి. మా పెద్దోడేమో పా టీ తాగుతానని చెప్పాడు. చిన్నోడేమో అరిసెలు అవి తింటానని చెప్పాడు. చిన్నోడికి స్వీట్స్ పిచ్చండి బాబు. అసలు ఎంత లడ్డు చూసారు కదా! ఎంత పెద్ద లడ్డు అయినా సరే ఒకేసారి తినేస్తాడు వాడు.
ఆహ్, నేనేంటంటే ఒకటేసారి అంత స్వీట్ తినలేను. కొంచెం కొంచెంగా తింటాను. కానీ ఆహ్, మా చిన్నోడు మాత్రం స్వీట్ ఒక్కసారే ఇలా తింటే మొత్తం ల లడ్డు మొత్తం తినేస్తాడు. ఆహ్, ఏదైనా సరే స్వీట్ అలా తినేస్తాడనమాట. వాడికి చాలా ఇష్టము. సరే అని చెప్పి వాడైతే అది తింటున్నాడు. మా పెద్దోడేమో నేను టీ తాగుతానమ్మా అని చెప్పి టీ బిస్కెట్స్ మేము తింటున్నాం అనమాట. ఇంక మా వారు పెద్దగా ఏం తినరులెండి స్వీట్స్. నేను కూడా నేను తింటాను గానీ చాలా లైట్‌గా తింటాను అంతే. సో, ఇంక అలా సమ్మర్ కదా! మేడ మీదే మాక్సిమం టైం అంతా గడిపేస్తున్నామండి. అయితే ఏసీ రూమ్‌లో లేదా మేడ మీద. అలా ఇంక టీ తాగుతూ మేడ మీదే కూర్చున్నాం, టైమ్ పాస్ చేస్తా ఉన్నాం అనమాట. సో, అదనమాట ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే మాత్రం. సో, చూసారు కదా! రేపటి వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. బాయ్.